రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాప్ను.
చాలు చాలు చాలు.
రద్దు చేయాలి. అమలు చేయాలి అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు. అమలు చేయాలి. అమలు చేయాలి అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు. అమలు చేయాలి. అమలు చేయాలి సంక్షేమ పథకాలు. అమలు చేయాలి. అంగన్వాడీలకు ట్యాపులు.
Union, Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union.
చాలే మామ, ఇంతే పో, ఇంతే పో, ఇంతలోనే పో.
ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. మినీ వర్కర్ నుండి మెయిన్ వర్కర్గా, నుండి మెయిన్ వర్కర్గా, మినీ వర్కర్ నుండి మెయిన్ వర్కర్గా, మినీ నుండి మెయిన్ వర్కర్గా.
పోరాడతాం మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ను.
సెంటర్లుగా, మిడిల్ సెంటర్ మెయిన్ సెంటర్లుగా రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాప్ను, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాప్ను. అంగన్వాడీ వర్కర్లు సంక్షేమ పథకాలు, అంగన్వాడీ వర్కర్లకు సంక్షేమ పథకాలు.
పనిచేస్తూ ఉంది. ఈ రోజు మనం శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలియజేస్తామని చెప్పి వారం కిందటే పత్రికా ప్రకటన చేశాం. రాష్ట్రంలో ప్రభుత్వానికి తెలుసు. అయినా నిన్న ఇక్కడ వారం కిందట ఎస్పీ గారు 30 యాక్ట్ అమల్లో ఉంది, ఆ 30 యాక్ట్ ఉన్నప్పుడు ఈ రకంగా మీరు ఆందోళన చేయాలంటే ముందుగా మాకు అప్లై చేసుకోవాలి, మీరు అనుమతి ఇచ్చిన వాళ్ళే చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు. నిన్న మనం ఈరోజు ఇక్కడ ఈ ఆందోళన చేయడానికి ఇక్కడేమని ఎవ్వరికి ఆటంకాలు కలిగించలా. ఈ పర్మిషన్ కూడా, ఈ పోరాటానికి కూడా మన సిఐటి సెక్రటరీని 4 ఆఫీసులు తిప్పినారు. ఎస్పీ ఆఫీస్కి, డిఎస్పీ ఆఫీస్కి, సిఐ ఆఫీస్కి. అంటే దొంగలు తిప్పినట్టు, లేదా ఎవడో దొమ్మినో లూటి చేసేవాడిని, లేదా రౌడీ షీటర్లు తిప్పినట్లు కార్మిక సంఘ నాయకుడిని ఈ పర్మిషన్ కోసం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం పోలీసులు ఎట్లా వినియోగించుకుంటుందో అని చెప్పేసి అర్థమవుతా ఉంది. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో చెప్పింది ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ చెప్పారు, మాది పరదాల ప్రభుత్వం కాదు, ఎవరైనా సరే స్వేచ్ఛగా అడగచ్చు, స్వేచ్ఛగా పోరాటం చేయొచ్చు, అవసరమైతే పోలీస్ మీకు బందోబస్తు ఇస్తుందని చెప్పి చెప్పాడు. మరి నిజమేనేమో జగన్ అన్నేమో మాకు ఇబ్బందులు పెడుతున్నాడు, కనీసం ఈ లోకేష్ అన్న వస్తే మా బతుకులు మారుతాయనుకుంటే బతుకులు కాదు, మా బతుకుల్ని ఇంకా అధ్వానంగా మార్చే స్థితిలో ఇప్పటికీ ప్రభుత్వం ఉందని అర్థమైంది. సంవత్సరం అయింది మీరు వచ్చి. గత సంవత్సరం మనం పోరాటం చేసినప్పుడు 42 రోజులు రోడ్ల మీద కూర్చున్నప్పుడు లోకేష్ అన్న, చంద్రబాబు అన్న, ఇంకా ఏ అన్నలో తమ్ములు అక్కలు అందరూ మన టెంటుల్లోకి దూరినారు. అమ్మా మీకు అన్నం పెడతాం, మేము అధికారంలోకి వస్తే కడుపు నిండా అన్నం పెట్టేలాగా జీతం ఇస్తామని చెప్పి. మరి సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఒక్క రూపాయి జీతం పెంచడానికి ఎందుకని చంద్రబాబుకు చేతులు రావడం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పైపెచ్చు సంక్షేమ పథకాలను కోత పెడతారా?
తల్లికి వందనం అనే పేరుతో మేము అందరి తల్లులకు కూడా డబ్బులు ఇస్తాం, పిల్లల్ని బాగా చదివించుకోవడం చెప్పిన ఈ ప్రభుత్వం అంగన్వాడీలు కూడా ఇస్తుందేమో అని చెప్పి ఆశ ఉండింది. ఎదురు చూసాం. తీరా మొన్న బ్యాంకులో డబ్బులు జమ అయినప్పుడు చెప్తా ఉన్నారు, అంగన్వాడీలకు కానీ లేదా ఇతర స్కీమ్ వర్కర్లో ఉన్న వాళ్ళు చాలా మందికి డబ్బులు రాలేదు అని చెప్పి. ఎందుకని విచారిస్తే వాళ్ళు చెప్పేది ఏమంటే, ప్రభుత్వం టెక్నికల్ గా ఏదైతే కంప్యూటర్లో మనం అప్లోడ్ చేస్తామో అక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది కాబట్టి మీకు జీతం మీకు వందనం రాదు, తల్లికి వందనం రాదు, ఇంకా భరోసాలు ఏమున్నా ఒక్క రూపాయి మీకు డబ్బులు రాదని చెప్పి. అదే ప్రభుత్వం గ్యాస్ కూడా అదే ప్రభుత్వమే ఈ తల్లికి వందనం ఇవ్వడానికి కావాల్సిన చెప్పేలో ఏ రకమైనటువంటి అర్హత ఉండాలని చెప్పేసి ఆ అర్హతల్లో పట్టణాల్లో 12,000 రూపాయలు లోబడి ఉంటే ఇస్తామన్నారు. మరి అంగన్వాడీలు మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే, కళ్ళు చెవులు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంటే ఈ వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా, మీరిచ్చే జీతం 11,500 అది మర్చిపోయారని చెప్పి అడుగుతున్నాం. 12,000 ఎట్టయితుంది మాకి? 12,000 లోపు జీతం ఇస్తే ఈరోజు సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు కదా, మరి 12,000 లోపు మాకు జీతం ఉంటే పట్టణాల్లో అయినా అంగన్వాడికి మీ తల్లికి వందనం ఇచ్చారని చెప్పి అడుగుతున్నాం. అందుకనే ప్రభుత్వం హెచ్చరించడానికి వచ్చాం. మనం తగాదా పడాలని కాదు, ఇక్కడున్న పోలీసుతోనో లేకపోతే వ్యవస్థలతోనో తగాదా పెట్టుకొని మనమేమి నక్సలైట్లం కాదు. ఇప్పటికే కర్రగుట్టలో చూస్తూ ఉన్నాం, మొత్తం అంతా దండయాత్ర చేస్తూ ఉన్నారు. అట్లాంటి ఓ ఉద్యమాన్ని మేము చేయదలుచుకోలే. ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగపరంగా మాకున్న హక్కుల్ని మాకున్న పద్ధతుల్లో నిరసన తెలియజేయడానికి మీ ఈ పోరాటాన్ని ఎంచుకున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేయాలి. మీరేదో తప్పులు తడకగా మీ నిబంధనలు ఉన్నాయి, పట్టణాల్లో 12,000 రూపాయల లోపల అంగన్వాడీలు మర్చిపోయినారు అంటే గుడ్డెద్దు చేలో పడినట్టు ఒక మాట చెప్పేసి మా కడుపు కొట్టడానికి ఈ రోజు నిబంధనలు పెట్టారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకని అంగన్వాడీలందరికీ కూడా ఈ మినహాయింపు నుంచి ఈ మినహాయింపు ఇవ్వాలి, అందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. అలాగే చాలా సమస్యలు ఉన్నాయి, మనం మాట్లాడుకుంటా పోతే ఈ సాయంకాలం వరకు సమయం సరిపోదు. ఎందుకనంటే అన్ని తీపి కబుర్లు, అన్ని చల్లని మాటలు మన చెవుల్లో వేసారు ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళందరూ కూడా. పోరాటంలో చూసాం మనం. ఇక్కడ అనంతపూర్లో మనం ఈ పుట్టపర్తిలో ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామగారు వచ్చి మనకు అన్నం కూడా పెట్టినాడు. కడుపు నిండా అన్నం తినండి అమ్మా, మీరు ఈ ఒక్క 6 నెలలు ఓపిక పట్టండి, మళ్ళీ మేమే వస్తాం, మేము వస్తే మీ బతులు మారుస్తామని. ఇప్పుడు ఏమో ఇక్కడ అయిపోయినాడో అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం రోడ్ల మీద ఉన్నాం, ఇప్పుడేమో మనం ఏసీలో లేము. అప్పుడేమో రోడ్ల మీద ఉంటే మమకారం చూపించి కడుపుని అన్నం పెడతామని చెప్పి టెంట్లలోకి వచ్చి పోజులు కొట్టే మీకే ఈ రోజు ఇదే అంగన్వాడీలో వేలాది మంది కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుంటే ఎందుకు కనపడని చెప్పేసి నేను ఈ మాజీ మంత్రివర్యులను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా. అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పోలీస్ వారికి, అలా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా పోరాటం ఏమి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పోరాటం కాదు, ప్రజాస్వామ్యతంగా 100కు 100% రాజ్యాంగానికి లోబడి చేస్తున్న పోరాటంగా గుర్తించి మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి మీరు ఆ రకంగా సిఫార్సు చేయాలి. ఏదైతే సంక్షేమ పథకాలు కోత పెట్టారు అంగన్వాడీలకి అవి ఇవ్వండి, మీరు పోరాటం నుంచి విరమించుకుంటాం. అట్లా కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఉంటే ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో కలెక్టర్ గారి కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను సోదరిమణులారా.